Swaraj News కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఒడతల ప్రణవ్ మీడియా సమావేశంలో హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై నిప్పులు చెరిగారు. దేవుడిపై ఒట్టేసి అబద్ధాలు ఆడడం సిగ్గుచేటు అని, ఇక్కడ ఉనికి కాపాడుకోవాలని దేవుడిపై ఒట్టేస్తున్నామని వ్యాఖ్యానించారు. తన మనసాక్షికి తెలుసు అతను అబద్ధం ఆడుతున్నాడని, ఎలక్షన్ సమయంలో కుటుంబాన్ని అడ్డుపెట్టిన కౌశిక్ రెడ్డి ఒక జోకర్ అన్నారు. ఇక నుండి నియోజకవర్గంలో నిన్ను ఎమ్మెల్యేగా మేము చూడమని, ఇంకో మారు చిల్లర ఆరోపణ చేస్తే సహించేది లేదని ఘాటిగా వార్నింగ్ ఇచ్చారు.
ఎలక్షన్లప్పుడేమో కుటుంబం పైన ఓట్లేసి చనిపోతా అని చెప్పి బ్లాక్మెయిల్ చేసుకుంటా అక్కడ రాజకీయం చేసినాం. ఇప్పుడు కేవలం ఇక్కడ ఉనికి కాపాడుకోవాలి అని ప్రూవ్ చేయడందుకు దేవుడి పైన నువ్వు ఒట్టేసి అబద్ధాలు చెప్తున్నావు అంటే ఈ సమాజం నిన్ను ఏ రకంగా చూస్తుంది ఈ రోజు నుంచి అనేది నీ విజ్ఞతకే నేను వదిలేస్తున్నా. ఈరోజు మళ్ళొకసారి చెప్తున్నాం, మాకు ఈ ప్రమాణాలు చేసుడు, ఈ చిల్లర ఆరోపణలు చేసుడు మా కాంగ్రెస్ పార్టీ ఎంకరేజ్ చేయదు. ఖచ్చితంగా మేము అభివృద్ధి పైనే మా పార్టీ కానీ, మా ఇక్కడ నియోజకవర్గంలో మా లీడర్లు కానివ్వండి, ఓన్లీ అభివృద్ధి పైనే మా ఫోకస్ ఉంటుంది. మా చిత్తశుద్ధి అభివృద్ధి పైన ఉంటుంది. మా 6 గ్యారంటీలు గడప గడపకు అందేలాగా చేసే బాధ్యతనే మాది ఉంటుంది. ఎందుకంటే ఈ ఇంత దిగజారిపోయిన తనం ఏ ఒక్క రాజకీయ నాయకుడు చరిత్రలో చేయలే. దీంట్లో ఉన్న చరిత్ర సృష్టించినావు, బ్లాక్మెయిల్ చేసి ఏదైతే నువ్వు ప్రజల్ని మభ్యపెట్టినావో ఇప్పుడు అబద్ధాలు ఒట్టేసి ఇంకా దిగజారిపోయినావు కౌశిక్ రెడ్డి గారు. ఈ రోజు నుంచి నువ్వు గిట మా మంత్రి గారి పైన ఇంకా నువ్వు నీ ఆరోపణలు తగ్గకపోతే లీగల్గా చట్టపరంగా మీ వెంబడి మీ పైన పడతామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇట్లా మేము చేసుకుంటూ పోతే ప్రజలు ఇబ్బంది పడతారు. ఇది ప్రజాపాలన. మేము కేవలం అభివృద్ధే మా లక్ష్యం. నీ దగ్గర ఆధారాలు లేవు. మేము ఆరోపణ చేసినాం, ఆధారాలు మీ ముందు చూపెట్టినాం. ఇప్పటి నుంచి నిన్ను మేము ఒక ఎమ్మెల్యేగా చూడము.
ఈ నియోజకవర్గంలో మేము అభివృద్ధి పైన మాత్రమే ఇప్పటి రేపటి నుంచి మా పార్టీ, మా లీడర్షిప్ మేము పనిచేసుకుంటాం, ముందుకు పోతాం. ఇట్లాంటి పిచ్చి పిచ్చి ఆరోపణలు ఇంకోసారి చెయ్యొద్దని చెప్పి గట్టిగా చివరిసారిగా మీకు వార్నింగ్ ఇస్తున్నాం.
పోతావా ముందుకు? మరి ఎందుకు వెనక్కి కనబడతాను?
ఏమన్నా ఉంటే మళ్ళీ చెప్తున్నాం, ఏదైనా చెప్పాలనుకున్నా, సూచనలు ఇవ్వాలనుకున్నా we are ready. పాజిటివ్గా గవర్నమెంట్కి ఏమైనా సూచనలు ఇవ్వాలనుకుంటే చెప్పండి, yes we are ready to take. మీరు ఇస్తే తప్పకుండా దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాం. ఏం చేయొచ్చు మంచి.